Tollywood star hero icon star Allu Arjun ప్రముఖ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్లో తెరకెక్కిన పుష్ప 2 the rule కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క సినిమా డిసెంబర్ 5న పాన్ ఇండియా భాషలో వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కాబోతూ ఉంది. ఇక ఈ యొక్క క్రమంలోనే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 13,500 స్క్రీన్లలో పుష్ప 2 కోసం కేటాయించినట్లు సమాచారం. ఇందులో మన దేశంలోనే 8,500 స్క్రీన్లు ఉండగా ఇతర దేశాల్లో 5,000 స్క్రీన్లలో రిలీజ్ కాబోతూ ఉంది. అయితే భారీ బడ్జెట్తో తెరకెక్కడంతో పుష్ప 2 టికెట్ల రేట్లు పెరిగే అవకాశం ఉంది. కాగా ఇప్పటికే నిర్మాతలు నవీన్ ఎర్నేని, రవిశంకర్ తదితరులు ఏపీ ప్రభుత్వ నుంచి టికెట్ల రేట్ల పెంపు విషయంపై అనుమతులు కోరగా గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు సమాచారం. అంతేకాకుండా గతంలో నవీన్ ఎర్నేని యొక్క విషయం గురించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా సంప్రదించగా సానుకూలంగా స్పందించడం జరిగిందట. అయితే ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ స్వయంగా AP deputy CM power star Pawan కళ్యాణ్ను కలిసి పుష్ప 2 టికెట్ల విషయంలో తనతో చర్చించినట్లు నెట్టింట్లో వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ మామయ్యను కలిసి తన పుష్ప 2 సినిమా కోసం రేట్లు పెంచాల్సిందిగా కోరినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే దానికి సానుకూలంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించినట్టు నెట్టింట్లో వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అదనపు షోలు కూడా వేసుకునేందుకు అలాగే బెనిఫిట్ షోలకు కూడా అనుమతి ఇచ్చినట్టు నెట్టింట్లో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు icon star Allu Arjun AP deputy CM power star Pawan Kalyan కలిసిన ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.